కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి
ఈరోజు పరిశుభ్రత గురించి
నేను వేసిన ఈ ముందడుగు
నేను వేసిన ఈ ముందడుగు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సాహతులందరికీ కూడా గుర్తు చేస్తున్నాము. ఇచ్చినటువంటి అవార్డుల్లో సూపర్ గర్వపడాల్సినటువంటి విషయం. దీని గురించి తర్వాత కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. మరి ఈ ప్రెసిడెన్షియల్ అవార్డుని సాధించడం
ఈరోజు ఈ స్వచ్ఛత విజయోత్సవ సభలో మనకి స్వచ్ఛ సర్వేక్షణ్ 2024-25 కింద తిరుపతి నగరానికి సూపర్ స్వచ్ఛ లీగ్ కేటగిరీలో ప్రెసిడెన్షియల్ అవార్డు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ అనేది స్వచ్ఛ భారత్ మిషన్ కింద ప్రతి సంవత్సరము ఆ సంవత్సరంలో ఒక సర్వే చేయడం జరుగుతుంది. ఈ యుఎల్బిస్కి క్లీన్లీనెస్, సిటిజన్ ఎంగేజ్మెంట్ ఎలా, పరిశుభ్రతలో ఎలా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అనే దానిపైన సర్వే చేయడం జరుగుతుంది. ఆ సర్వేలో డిఫరెంట్ కేటగిరీస్లో అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సూపర్ స్వచ్ఛ లీగ్ కేటగిరీ అంటే టాప్ పర్ఫార్మర్స్కి సూపర్ స్వచ్ఛ లీగ్ కేటగిరీలో పెట్టారు. ఇందులో 10 లక్షల కంటే ఎక్కువ ఉన్న కేటగిరీలో, పాపులేషన్ కేటగిరీలో విజయవాడకి, 3 లక్షల నుంచి 10 లక్షల కేటగిరీలో గుంటూరు, 3 లక్షల వరకు ఉన్న కేటగిరీలో తిరుపతి సిటీ, ఈ 3 నగరాలు సూపర్ స్వచ్ఛ లీగ్ కేటగిరీలో రావడం జరిగింది. అలాగే GVMC, Greater Visakhapatnam Municipal Corporation, Safai Mitra Suraksha శిబిర్లో first rank and Rajahmundry promising city in the state, ఆంధ్రప్రదేశ్లో ప్రామిసింగ్ సిటీ లాగా రావడం జరిగింది. అంటే ఈ సంవత్సరం 2024-25 ఆంధ్రప్రదేశ్లో 5 స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ రావడం జరిగింది. ఇందులో ఈ సూపర్ స్వచ్ఛ లీగ్లో ప్రతి ఈ లాస్ట్ 3 ఏళ్ళగా అట్లీస్ట్ ఒకసారన్నా టాప్ 3లో ఉన్న సిటీ అండ్ ఈ సంవత్సరం టాప్ 20%లో ఆ పాపులేషన్ కేటగిరీలో ఉన్న వారికి వచ్చింది. అందులో Tirupati city, New Delhi municipal corporation, Tirupati, Ambikapur and Lonavala 3 లక్షల.